పదవీ బాధ్యతలు చేపట్టిన ఎంఆర్ఓకు ఘన స్వాగతం పలికిన తెలుగుదేశం పార్టీ నాయకులు. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఈరోజు కుందుర్పి తహసీల్దారుగా పదవీ బాధ్యతలు చేపట్టిన ఎస్పీ శ్రీనివాసులు గారికి అపూర్వ స్వాగతం పలికి అభినందనలు తెలియజేసి దుశ్శాలువాలు కప్పి ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు అందజేసిన కుందుర్పి తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ సర్పంచులు పెద్ద నరసింహప్ప, బెస్తరపల్లి రాఘవేంద్రబాబు, నిజవల్లి తిప్పేస్వామి, కరిగానిపల్లి చిత్రలింగ, ఎర్రగుంట శివలింగ, మాజీ కోఆప్షన్ మెంబర్ తాహిర్, మాజీ ఎంపీటీసీ సభ్యులు మల్లికార్జున, గౌరమ్మతోట నాగేంద్ర, సీనియర్ నాయకులు కదరంపల్లి వెంకటేష్ రెడ్డి, అపులేపల్లి డీలర్ ఎం రామాంజనేయులు, యువ నాయకులు రామ్మూర్తి నాయుడు, ఎర్రగుంట ఆనంద్, నాగరాజు, కుందుర్పి టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు సెల్లూరు రంగనాథ్, స్కూల్ కమిటీ అధ్యక్షుడు రాంబాబు, తెలుగు మహిళ విజయమ్మ, ఏకిల మల్లికార్జున, ఏకిల సత్యనారాయణ, తలారి వెంకటేశులు, టిఎన్ఎస్ఎఫ్ నాయకుడు మహేష్, ఐటీడీపీ అనిల్, పి శ్రీనివాసులు, అపులేపల్లి రెడ్డి, వెంకటంపల్లి హనుమంత్ రెడ్డి, వెంకటరెడ్డి, గోవింద్ రెడ్డి, పరదాల నరసింహులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరికీ నమస్కారం.